శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియో కార్తీక మాసంలో వచ్చే మూడో సోమవారం మేము పూజ ఇలా చేసుకుంటామని ఈ వీడియో చిన్న వీడియో పెడుతున్నానండి. అయితే పూజ ఫస్ట్ నుంచి నేను వీడియో పెట్టలేదండి. ఈరోజు ఉపవాసం ఉంటానండి. ఉదయం నుంచి ఉపవాసం ఉండి కూడా ఇవన్నీ చేయాల్సి వస్తుంది. అందుకనే నాకు కుదరలేదు వీడియో తీయటానికి. వీడియో తీస్తూ ఉంటే నాకు పని అవ్వదని నేను వీడియో ఏం పెట్టలేదండి. అందుకే సింపుల్గా పూజ చేసుకున్నాక మీకు వీడియో అనేది పెడుతున్నాను. మేము పాలవల్లి కూడా పెట్టుకుంటామండి ఈరోజు పైన. ఇంకా కలశము, శివయ్య ఫోటో పెట్టుకుంటాము. తర్వాత 21 ముడి ద్వారాలు తెచ్చుకుంటాము మేము. ఆ ద్వారాలు పెట్టే పూజ చేసుకుంటాము. ఆ ద్వారం కూడా పూజ అయ్యేటప్పుడు ఆ ద్వారం పూజ అయినాక ద్వారాన్ని కట్టుకుంటాము. 21 ముడి ఉంటుంది ఆ ద్వారాలకి. అయితే మేము పెట్టే పూజలో పెట్టే అన్నీ కూడా 21 21 లెక్క పెట్టి పెట్టుకుంటామండి. నేను బూర్లు, గారెలు, ఇంకా పులిహార అవన్నీ చేశాను. సాంబారు మనము స్వామివారికి నైవేద్యం కూడా పెట్టాలి కాబట్టి ఎక్కువ అట్లా పూజలో పెట్టుకోవాల్సినవన్నీ నైవేద్యానికి సంబంధించినవన్నీ చేసుకోవాలి. ఇంకా కలసం అయితే ఇలా పెట్టుకుంటామండి మేము. ఇంకా వినాయకుడు, గౌరమ్మ సెట్టు కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా పెట్టి పూజ చేసుకుంటామండి. ఈ సింపుల్ పూజా విధానం మీకు చూపిస్తున్నాను. మీకు అందరికీ నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే.